నమస్తే, మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం. దసరాల్లో రెండవ రోజు ఏ దేవతను పూజించాలి, ఇంట్లో ఎలా పూజ చేయాలి అన్న విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిద్ర లేచి తలస్నానం చేసి మడిబట్టలు ధరించి శుచిగా దేవుడి ముందర కూర్చోవాలి. పూజగదిలో అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో అలంకరించి ఆమెకు నచ్చిన తెల్లని పూలతో పూజ చేయాలి. తెలుపు రంగు అంటే బ్రహ్మచారిణి అమ్మవారికి చాలా ఇష్టమైన రంగు కాబట్టి ఏది చేసినా తెలుపు ఉండేటట్టుగా చూసుకోవాలి. నైవేద్యానికి పంచదార బియ్యంతో చేసిన వంటలను సమర్పించాలి. ఇంకా చక్కెర కలిపిన పాలు, పాల పదార్థాలను కూడా నైవేద్యంగా ఉంచవచ్చు. ఈరోజు కూడా నవరాత్రి పూజలలో ఉపయోగించే కలశానికి ప్రత్యేక పూజలు చేయాలి. బ్రహ్మచారిణి మాతను ధ్యానించడం వల్ల మంచి ఆరోగ్యం, జ్ఞానం, తపస్సులో శక్తి లభిస్తాయి. బ్రహ్మచారిణి దేవిని పూజించేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠించాలి. దధనా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవి ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్యన్నుత్తమ. అంటే చేతిలో రుద్రాక్షమాల, కమండలం ధరించి ఉన్నటువంటి బ్రహ్మచారిణీదేవి నన్ను అనుగ్రహించుగాక అని. బ్రహ్మచారిణీదేవి కథ. యోగశక్తితో దేహాన్ని త్యాగం చేసిన తరువాత ఆమె హిమవంతుని కుమార్తెగా పునర్జన్మ పొందుతుంది. ఆమెకు పార్వతి అని పేరు పెట్టారు. పార్వతీదేవి చిన్నప్పటి నుండే శివుడిని భర్తగా పొందాలని కోరుకుంటుంది. ఆమె మనసులోని కోరికను తెలుసుకున్న నారద మహర్షి శివుడిని వివాహం చేసుకోవాలంటే కఠోర తపస్సు చేయాలని సూచిస్తాడు. పార్వతి ఆ సలహా మేరకు ఘోరమైన తపస్సు ప్రారంభిస్తుంది. ఆమె ఆహారం, నీరు లేకుండా కేవలం గాలిని మాత్రమే పీలుస్తూ వేల సంవత్సరాలు తపస్సు చేస్తుంది. ఆమె తపస్సు మొదలుపెట్టిన కొన్ని రోజుల వరకు ఆకులు తినేది. ఆ తర్వాత ఆకులు తినడం కూడా మానేసింది. అందుకే ఆమెకు అపర్ణ అనే పేరు కూడా వచ్చింది. ఆమె తపస్సు ఎంత కఠినంగా ఉందంటే ఆమె చుట్టూ చెట్లు పుట్టలు పెరిగిపోయాయి. పార్వతి యొక్క నిష్టను పరీక్షించడానికి శివుడు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఆమె ముందుకు వస్తాడు. శివుడు ఆమెను దూషిస్తూ, నువ్వు ఎవరి కోసం ఇంత కఠోర తపస్సు చేస్తున్నావు? ఆ శివుడు అలంకారాలు లేనివాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు. వాడు నీకు తగినవాడు కాదు అని అంటాడు. అప్పుడు పార్వతి ఆగ్రహించి, నువ్వు శివుడిని ఎందుకు దూషిస్తున్నావు? నువ్వు ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపో అని ఆ వృద్ధ బ్రాహ్మణుని మీద కేకలు వేస్తుంది. శివుడికి మించిన దైవం మరొకరు లేనే లేరు అని కోపంగా అంటుంది. ఆమె భక్తి పట్టుదల చూసి శివుడు సంతోషించి తన నిజరూపాన్ని చూపిస్తాడు. పార్వతి తపస్సుకు మెచ్చి ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు.
పార్వతి చేసిన ఈ కఠోర తపస్సు కారణంగా ఆమెకు బ్రహ్మచారిణి అన్న పేరు వచ్చింది. ఈ దేవి జ్ఞానం, తపస్సు, ఆత్మవిశ్వాసం, మనోబలానికి ప్రతీక. ఈరోజు బ్రహ్మచారిణి దేవిని పూజిస్తే భక్తులు తమ లక్ష్యాలను సాధించడంలో ఉన్న అడ్డంకులను అధిగమించగలరని నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. రేపు ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.